Hello everyone, welcome to my channel. ఈరోజు నేను sewing machine లో ఈ పార్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ పార్ట్ దేనికి యూజ్ చేస్తారు, ఎప్పుడు యూజ్ చేస్తారు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. అండ్ ఈ పార్ట్ వచ్చేసి నార్మల్ మిషన్స్లో ఉండదండి, పీకో మిషన్స్, ఎంబ్రాయిడరీ మిషన్స్లో ఇది ఉంటుంది. సో ఇక్కడ చూడండి, స్క్రూ వచ్చేసి నా వైపు తిరిగి ఉంది, అంటే దీని టీత్ పైన ఉంటాయి. అప్పుడు ఇది స్టిచ్చింగ్కి కరెక్ట్ అన్నమాట. సో ఈ పొజిషన్లో ఉన్నప్పుడు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. దీని టీత్ వచ్చేసి పైనకు తిరిగి ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి దీన్ని నేను ఆపోజిట్ డైరెక్షన్లో తిప్పినప్పుడు బాగా అబ్జర్వ్ చేసి చూడండి, తిప్పినప్పుడు టీత్ వచ్చేసి లోపలికి వెళ్ళిపోతున్నాయి. అండ్ నేను ఒక 2-3 సార్లు చేసి చూపిస్తాను చూడండి. ఫస్ట్ చూడండి, ఇప్పుడు టీత్స్ అనేది పైన ఉన్నాయి, నాకు గుచ్చుతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి నేను దీన్ని తిప్పుతున్నాను చూడండి, టీత్ కదులుతున్నాయి. సో తిప్పినప్పుడు లోపలికి వెళ్ళిపోయాయి. సో ఇప్పుడు మనం దీని మీద ఎంబ్రాయిడరీ చేసుకోవచ్చు అన్నమాట. నార్మల్గా ఎలక్ట్రిక్ మిషన్స్లో వచ్చేసి ప్లేట్ వస్తుంది, డార్నింగ్ ప్లేట్ లాంటిది. సో దీనికైతే ఈ ఫెసిలిటీ ఉంది. సో మనం చక్కగా ఎంబ్రాయిడరీ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.